మనం అంటే వాళ్ళ బిడ్డలం, మా బిడ్డలు, మీ బిడ్డలు మంచి జీవితం అనుభవించాలని వాళ్ళంతా కూడా ప్రాణాలు అర్పించారు. ఎందుకు అర్పించారు? మన కోసం అర్పించారు. వాళ్ళకేం రాదు. వీరపాండ్య కట్టబ్రహ్మన ఉరిశిక్ష వేస్తారు ఆయన. ఎవరు? బ్రిటిష్ వాళ్ళు. ఉరిశిక్ష వేస్తే అందరికీ భయం ఉండాలి, ఎవరు తిరగబడకూడదని. ఆయనకు ఉరిశిక్ష వేస్తే తాడుకు ముద్దు పెట్టుకొని ఈ దేశం కోసం చచ్చిపోతానని ఆయనకు ఆయనే ఉరి వేసుకున్నాడు. విన్నారా ఇది? విన్నారా అందరూ? కొట్టండి ఒకసారి క్లాప్స్ బలంగా.